నెమ్మదిగా చెంగ్ సముద్రానికి కిరీటం లేని రాణిగా మారింది. ఆమె సముద్రపు దొంగల కోసం కఠినమైన చట్టాలను రూపొందించింది. ఎవరైనా ద్రోహం చేసినా లేదా దొంగతనం చేసినా వారి తల నరికివెయ్యాలని చట్టం చెప్పింది. అనుమతి లేకుండా గైర్హాజరైతే చెవి కోసివెయ్యాలని కూడా చట్టంలో ఉంది. ఆ కాలంలో గ్వాంగ్డాంగ్లో ఉప్పు నౌకలపై చెంగ్ దాడి చేయడం ప్రారంభించింది. ఒక దశలో రెండు వందల డెబ్భై ఉప్పు నౌకలు ఆమె ఆధీనంలోకి వచ్చాయి. ఆమె ఉప్పు వ్యాపారుల కోసం పాస్పోర్ట్ వ్యవస్థను ప్రవేశపెట్టింది. గ్వాంగ్డాంగ్ మీదుగా ఉప్పును రవాణా చేసేవాళ్లు చెంగ్ నుండి పాస్పోర్ట్ తీసుకోవాలనేది నియమం. ఏమిటి ఆ పాస్పోర్ట్ వ్యవస్థ? సముద్రపు దొంగల దాడి నుండి తప్పించుకుని ఉప్పును రవాణా చెయ్యాలంటే వ్యాపారులు డబ్బు చెల్లించి ఆమె నుండి పాస్పోర్ట్ కొనాలి. ఆ పాస్పోర్ట్ చూపిస్తే సముద్రపు దొంగలు నౌకపై దాడి చెయ్యరు. తరువాత చేపల వ్యాపారులకు కూడా ఇదే నియమం వర్తించింది. పన్ను వసూలు చేయడానికి చెంగ్ గ్వాంగ్డాంగ్ ప్రాంతంలో అనేక కార్యాలయాలను ఏర్పాటు చేసింది. సముద్రంలో సురక్షితంగా ప్రయాణం చేయడానికి ఈ కార్యాలయాల నుండి పన్ను వసూలు చేసేవారు. వాస్తవంగా చెంగ్ ఒక సమాంతర ప్రభుత్వాన్ని నిర్మించడం ప్రారంభించింది. సముద్రపు దొంగలు ఆహార సామాగ్రి కోసం గ్రామీణులపై ఆధారపడి ఉండేవారు కాబట్టి పాస్పోర్ట్ తీసుకున్న గ్రామీణుల పడవలపై దాడి చేస్తే వారికి నష్టపరిహారం చెల్లించాలని చెంగ్కి స్పష్టమైన ఆదేశాలు ఉండేవి. చెంగ్ నాయకత్వంలో సముద్రపు దొంగల పెరుగుదల చైనా ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది.